అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ లెవెన్. ఇంతవరకు ఈ స్టోరీని చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చదివేసి వచ్చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అసలు ఈ సంవత్సరం లెక్కలు చెప్పనా అంటూ తరుణ్ తనకి రెడీ చేసి ఇచ్చిన డేటాని గుర్తు చేసుకుని మొత్తం వివరించాడు మహి. దాంతో అంతా నోరెళ్లబెట్టి ఉండిపోయారు. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? ఈ గుడ్డివాడికి ఇన్ని లెక్కలు ఎలా తెలుసని అనుకుంటున్నారా? తెలుసుకున్నాను. నా కంపెనీలో పనిచేసే వాళ్ళు కంపెనీ కోసం ఏదైనా చేస్తారనుకున్నా, కానీ ఇలా కంపెనీనే ముంచేయాలని అనుకుంటున్నారు అనుకోలేదు. మీరంతా నా కుటుంబం. నాకు ఏ కష్టం వచ్చినా మీరున్నారు. నాతో వెన్నంటి ఉండి నన్ను ముందుకు నడిపిస్తారు. నాకు కళ్ళు లేకపోతేనేం మీరంతా ఉన్నారు కదా అనుకున్నాను. కానీ మీరు కూడా అందరిలాంటి వారే అని, ఎవరూ లేని నన్ను డబ్బు కోసం మోసం చేయడానికి పూనుకున్నారని తెలిసి చాలా బాధపడ్డాను. మీలో ఏమాత్రమైనా మార్పు వస్తుందేమో అని మీకు మీటింగ్ పెడతానన్నాను. కానీ మీరంతా ఏం చేశారు? ఈ గుడ్డివానికి ఏం తెలుస్తుందిలే అని గత సంవత్సరం లెక్కలనే మార్పులు చేర్పులు చేసి ఈరోజు చదివేశారు. ఈ మీటింగ్ లోపు మీలో మార్పు వస్తుందని ఆశపడ్డాను. కానీ నాది అత్యాశ అని రుజువు చేశారు మీరంతా అన్నాడు మహి గద్గద స్వరంతో. ఆ మాటలకు అంతా తలలు వంచుకున్నారు. కుటుంబానికి తండ్రి పెద్ద అయితే కంపెనీకి ఓనర్ పెద్ద. ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తే తండ్రి ఎలా మారేందుకు అవకాశం ఇస్తాడో ఆఫీస్లో స్టాఫ్కి కూడా ఓనర్ ఓ అవకాశం ఇవ్వాలి. నేను మీకు అవకాశం ఇస్తున్నా మారేందుకు. మారారా మిమ్మల్ని నా సొంత కుటుంబం కంటే ఎక్కువగా చూసుకుంటాను. మీ కష్టం నాది, మీ సుఖం నాదిగా భావిస్తాను. మీ ఇంటిల్లపాదికి ఏమొచ్చినా నేనే ఉంటాను, మీకు తోడుగా నీడగా. నేనిచ్చిన గడువులోపు మీలో మార్పు రాకుంటే ఇన్నాళ్ళు శాంతంగా ఉన్న మహి చూశారు, కానీ నాలో ఉన్న ఉగ్ర నరసింహమూర్తి అవతారాన్ని చూస్తారు మీరంతా. ఇదే మీకు ఆఖరి అవకాశం. ఏం మూర్తిగారు, ఆఫీసులో సీనియర్ మీరు, మీరైనా చెప్పాలి కదా ఇలా చేయడం తప్పు అని. వయసులో పెద్దవారని మిమ్మల్ని నా తండ్రిలా అనుకున్నాను, కానీ మీరు మాత్రం వీళ్ళందరితో కలిసి నన్ను మోసం చేయడానికి పూనుకున్నారు. ఇదేనా ఇన్నాళ్ళుగా నేను మీపై పెట్టుకున్న నమ్మకానికి మీరిచ్చే బహుమతి అన్నాడు మహి బాధగా. అది సార్ అంటూ మూర్తిగారు బాధగా తల వంచుకున్నారు. మీరు తల వంచుకునే పరిస్థితి ఇంకెప్పుడు రాకూడదు సార్. మీరు నా తండ్రితో సమానం కాదు, నా తండ్రే. రాఘవి బాగా చదువుతుంది, మెడిసిన్ చేయించాలన్నారు కదా, తనను చదివించే బాధ్యత ఓ అన్నగా నేను తీసుకుంటున్నాను ఈ రోజు నుంచి.
హా రాజేష్, మీ తమ్ముడు చదువు పూర్తయి ఖాళీగా ఉంటున్నాడు కదా, తనని ఓసారి రేపు మార్నింగ్ తీసుకుని రండి. మీరు ఎలాగూ నెక్స్ట్ మంత్ నుంచి ఆఫీస్కి రారు కదా, మీ వర్క్ తను చేస్తాడు. పిలిచి ఉద్యోగం ఇస్తున్నాననే కృతజ్ఞత ఉంటుంది తనకి. నమ్మకంగా పనిచేస్తాడు. మీలా నాకు మోసం చేయాలనుకోడు. సార్, అది నన్ను మన్నించండి సార్, ఈ ఉద్యోగం లేకపోతే నా కుటుంబం వీధిన పడుతుంది సార్ అంటూ బ్రతిమలాడాడు రాజేష్. బ్రతిమలాడకు రాజేష్, నెక్స్ట్ మంత్ అన్నాను అంటే ఈ మంత్ వరకు ఉంది అనే కదా. ఈ వన్ మంత్ లోపు నువ్వు బాగా వర్క్ చేస్తే ఇంకా మీ జాబ్కి డోకా ఉండదు. హా, మీ తమ్ముడికి జాబ్ ఇస్తాను అనడం మాత్రం అబద్ధం కాదు. రేపు మార్నింగ్ తనని తీసుకుని రా, జాబ్ ఇస్తాను, ఓకేనా? Thank you sir, ఇంకెప్పుడు ఇలా చేయను సార్ అన్నాడు రాజేష్. అలా అందరినీ పేరు పేరునా పిలుస్తూ వాళ్ళు కంపెనీకి ఒబీడియంట్గా ఉంటే ఏం చేస్తానో లేకుంటే ఏం చేయగలనో వివరంగా వివరించాడు. నోనో చిన్నపాటి వార్నింగ్ లాంటిదే ఇచ్చాడు. దాదాపు నాలుగు గంటల పాటు సాగింది మీటింగ్. Let's dispatch అని మహి పైకి లేచి బయటికి వెళ్ళినా కూడా వాళ్ళంతా అక్కడే కూర్చొని ఉన్నారు. వారి కళ్ళు అశ్రువులతో నిండి ఉన్నాయి. నిజమే, తమని ఎంతో బాగా చూసుకునేవాడు మహి. అలాంటి వాడిని మోసం చేయాలని అనుకోవడం ఎంత తప్పో ఇప్పుడు అర్థమయ్యింది వారికి. తాము మోసం చేస్తున్నామని తెలిసినా వెంటనే జాబ్లో నుంచి తీసివేయకుండా ఒక అవకాశం ఇవ్వడమే కాకుండా తమ కుటుంబ వెల్ఫేర్ కోసం కూడా ఆలోచిస్తున్న గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని మోసం చేయాలని అనుకోవడం చాలా తప్పు కాదు, చాలా పెద్ద నేరం అని రియలైజ్ అయ్యి ఇంకా కంపెనీ కోసమే పనిచేయాలని డిసైడ్ అయ్యి కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటికి వచ్చారు అంతా. మీటింగ్ని ఎలా హ్యాండిల్ చేస్తాడో అని అంతవరకు కంగారు పడిన స్వప్న మహి వాళ్ళతో మాట్లాడింది చూసి స్థాణువైపోయింది. మహి, చాలా బాగా మాట్లాడావు, సూపర్ బాబు నువ్వు. వాళ్ళ అవసరాలు కష్టసుఖాలు చూస్తానని చెప్పావు చూడు, ఇక మీదట వాళ్ళు నువ్వు చెప్పింది చేస్తూ పడుంటారు అన్నాడు భగవాన్ నవ్వుతూ. మామయ్య, నేను చెప్పింది చేసేవాళ్ళు కాదు, నా కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు కావాలి. అందుకే వాళ్ళ వెల్ఫేర్ కోసం పాటుపడతానన్నాను, అంతేకాని వాళ్ళని మభ్యపెట్టాలని అనుకోలేదు. నేను అన్న ప్రతి ఒక్క మాట నిజం. ఈరోజు నేను అన్న మాటలు అన్నీ అక్షర సత్యాలు, అన్నీ తప్పక నెరవేరుస్తాను అన్నాడు మహి. అల్లుడు, అవన్నీ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది అన్నాడు భగవాన్. నాకు నా కుటుంబం కంటే ఏమీ ఎక్కువ కాదు మామయ్య అన్నాడు మహి. సారీ మహి, నీ గురించి తెలుసు కూడా ఇలా అన్నాను. పద, లంచ్ టైం అవుతుంది, భోజనం చేద్దువు కాని అన్నాడు భగవాన్. లేదు మామయ్య, నేను కాసేపు ఆగి తింటాను, మీరు వెళ్ళి తినండి అనడంతో భగవాన్ వెళ్ళిపోయాడు.
సూపర్ మహి, చాలా చాలా బాగా మాట్లాడావు. కంపెనీ అంటే అమ్మ అని, అందులోని పెద్ద కంపెనీ ఓనర్ అని, అందులో పనిచేసేవారంతా తమ పిల్లలని చాలా బాగా చెప్పావు. కుటుంబం పట్ల యజమానికి ఎంత బాధ్యత ఉంటుందో పిల్లలకి కూడా అంతే బాధ్యత ఉంది అని నీ మాటలతో వారికి అర్థమయ్యేలా చేశావు. ఇక నీ కుటుంబం నీతో ఎప్పుడూ ఉంటుంది అంది స్వప్న. ఇదంతా నీ వల్లే స్వప్న. నిజం చెప్పనా, నేను ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు వాళ్ళతో. కానీ నువ్వు అన్నావు గుర్తుందా, నీకోసం ఆలోచిస్తే నువ్వే గెలుస్తావు, అదే నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తే నువ్వు నీతో పాటుగా వాళ్ళు కూడా గెలుస్తారని. అందుకే నా వాళ్ళ కోసం ఆలోచించే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఇంకా గెలుపు నా సొంతం అవుతుంది కదా అన్నాడు మహి సంతోషంగా. తప్పకుండా మహి అంది స్వప్న సంతోషంగా. ఈ సంతోష క్షణాల్లో నాకు నిన్ను గట్టిగా హత్తుకోవాలని ఉందిరా, ఒక్కసారి నీ గుండెల్లో నన్ను పొదువుకోవా బంగారు అన్నాడు మహి ఆర్తిగా. ఏమిటో ఈయన ఉన్న ఫలానా పొమ్మంటున్నారు. నేను ఇక్కడ ఉండడం ఆయనకు కష్టంగా ఉందా, లేక నా వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయనా? అయినా ఇలా ఎలా చేస్తారు? చెప్తాను ఏదో ఒకరోజు నాకు దొరక్కపోడు, అప్పుడుంటుంది ఆయన గారి సంగతి అనుకుంటూ బయటికి వచ్చి ఆటో ఎక్కి రూమ్కి చేరుకుంది వీణ. ఫ్రెష్ అయ్యి భోజనం చేసి లగేజ్ సర్దుకుంది. కిందకి వెళ్ళి ఓనర్కి రూమ్ వెకేట్ చేస్తున్నా అని చెప్పి ఆ నెల డబ్బులు ఇచ్చేసింది. ప్యాకర్స్ మూవర్స్ వారికి కాల్ చేసి లగేజ్ని అందులో ఎక్కించింది. నైట్కి ట్రైన్ కావడంతో ట్రైన్లో తినడానికి టిఫిన్ చేసుకుని బాక్స్లో సర్దుకుంటుండగా ఫోన్ రింగ్ అయింది. డిస్ప్లేలో నెంబర్ చూసి, ఛ, ఎన్నిసార్లు చెప్తున్నా అర్థం కావట్లేదు, వద్దంటే వద్దనే అనుకోవాలి, అయినా చీకొడుతుంటే కాస్తైనా సిగ్గుండాలి అనుకుంటూ ఫోన్ కట్ చేసింది. మరోసారి టైం చూసుకొని ఇప్పుడు బయలుదేరితే స్టేషన్కి సమయానికి చేరుకోవచ్చు అనుకుంటూ బయటికి వచ్చి రూమ్ లాక్ చేసి కీస్ ఓనర్కి ఇచ్చి ఆటోలో స్టేషన్కి చేరుకుని వెయిట్ చేస్తూ ఉంది. ఇప్పుడు వీణ రాకతో మహీ లైఫ్ ఎలా మారబోతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you.